కురుక్షేత్ర యుద్ధంలో dronacharya కౌరవ సైన్యానికి నాయకుడు. ఆయన అర్జునుడిని యుద్ధం నుంచి దూరంగా ఉంచడానికి ఒక ఉపాయం పన్నాడు. ఆయన సంసప్తకులను, ఒక ప్రత్యేకమైన యోధుల బృందం, సంసప్తకుడు అంటే, సృష్టించి వారిని అర్జునుడితో పోరాడటానికి పంపాడు. arjunudu సంసప్తకులతో పోరాడుతుండగా dronacharya చక్రవ్యూహం అనే ఒక అసాధారణమైన యుద్ధ వ్యూహాన్ని రూపొందించాడు. చక్రవ్యూహం ఒక లోపలికి ప్రవేశించడానికి మార్గం. చక్రవ్యూహం లోపలికి ప్రవేశించడానికి మార్గం ఉన్నప్పటికీ బయటికి రావడానికి మార్గం లేని ఒక వ్యూహం. ఈ వ్యూహంలో ప్రవేశించడం మరియు దాని నుండి బయటికి రావడం చాలా కష్టం. ఈ వ్యూహాన్ని arjunudu మరియు krishna మాత్రమే ఛేదించగలరు. చక్రవ్యూహాన్ని చూసిన pandavulu ఆందోళన చెందారు. వారికి దానిని ఎలా ఛేదించాలో తెలియదు. అప్పుడు అభిమన్యుడు ముందుకు వచ్చి, నేను చక్రవ్యూహంలోకి ప్రవేశించగలను, కానీ దాని నుండి బయటికి రాలేను అని అన్నాడు. అభిమన్యుడు చిన్నతనంలో తన తల్లి సుభద్ర గర్భంలో ఉన్నప్పుడు krishna ఆమెకు చక్రవ్యూహం గురించి చెప్పినప్పుడు దాన్ని ఎలా ప్రవేశించాలో మాత్రమే విన్నాడు. బయటికి ఎలా రావాలో ఆమె నిద్రలో జారుకున్నప్పుడు వినలేదు. అయినప్పటికీ అభిమన్యుడు తన తండ్రికి, తన మామలకు సహాయం చేయడానికి చక్రవ్యూహంలోకి ప్రవేశించాడు. అభిమన్యుడు చక్రవ్యూహంలోకి ప్రవేశించిన తర్వాత dronacharya మరియు ఇతర కౌరవులు అతన్ని చుట్టుముట్టి ఒంటరిగా పోరాడమని బలవంతం చేశారు. యుద్ధం జరుగుతున్నప్పుడు arjunudu తన కుమారుడికి సహాయం చేయడానికని ప్రయత్నిస్తాడు. కానీ dronacharya అతన్ని యుద్ధంలో నిమగ్నం చేసి అభిమన్యుడిని రక్షించకుండా అడ్డుకున్నాడు. dronacharya తన కుమారుడు అశ్వత్థామపై ఉన్న ప్రేమ వల్ల అర్జునుడిపై కోపంతో ఉన్నాడు. dronacharya తన శిష్యుడు అభిమన్యుడిని రక్షించకుండా అతన్ని ఒంటరిగా వదిలిపెట్టాడు. అభిమన్యుడు తన శక్తితో, ధైర్యంతో చక్రవ్యూహంలో పోరాడాడు. అతను ఒంటరిగా అనేక మంది యోధులతో పోరాడాడు. చివరికి జయద్రథుడు అభిమన్యుడిని వెనక నుండి కొట్టి చంపాడు. అభిమన్యుడి మరణం అర్జునుడిని, పాండవులను చాలా భయపెట్టింది. ఈ dronacharya వ్యూహం వలన arjunudu అభిమన్యుడిని పట్టించుకోలేకపోవడం జరిగింది.